రైట్ బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. సౌదీ అరేబియాలో బస్సు ప్రమాదం. నాంపల్లి ఎంఐఎం ఎమ్మెల్యే మాజిద్ హుసేన్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. మెహదీపట్నం నుంచి ఒక యువకుడు ఉదయాన్నే తనకు కాల్ చేశాడన్నారు. మెహదీపట్నంలో బాధిత కుటుంబాలను కలిశానన్నారు. సంబంధిత ట్రావెల్స్ నుంచి బాధిత కుటుంబాలకు సరైన సమాచారం ఇవ్వటం లేదు. Asaduddin Owaisi Indian embassy, Saudi ఎంబసీతో మాట్లాడుతున్నారు. బాధిత కుటుంబాలను ఆదుకుంటామని, ప్రతి కుటుంబాన్ని స్వయంగా వెళ్లి కలుస్తామని హామీ ఇచ్చారు. ఇక హైదరాబాద్ నుంచి ఈరోజు ఉదయం పదకొండు గంటలకు సౌదీ అరేబియాకు తమ పార్టీ తరపున ఐదుగురిని పంపినట్లు తెలిపారు. సాయంత్రం ఐదు గంటలకు వాళ్ళు అక్కడికి చేరుకుంటారన్నారు. సాయంత్రం ఐదు గంటల తర్వాత క్లారిటీ వస్తుందని వెల్లడించారు. మృతదేహాలను ఇక్కడికి తీసుకురావడానికి అవకాశం ఉందా లేదా అనే విషయంపై సాయంత్రం క్లారిటీ వస్తుందన్నారు. ఇక సౌదీ రోడ్డు ప్రమాదంలో తీవ్ర విషాదం నెలకొంది. ఒక కుటుంబానికి చెందిన ఎనిమిది మంది, మరో కుటుంబానికి చెందిన ఏడుగురు హైదరాబాదీలు సజీవ దహనమయ్యారు. మొదటి కుటుంబానికి చెందిన ఎనిమిది మందిలో షోయబ్ అనే యువకుడు ప్రాణాలతో బయటపడ్డాడు. ప్రస్తుతం హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. మిగిలిన ఏడుగురు చనిపోయినట్లుగా గుర్తించారు. పూర్తి వివరాలను పోలీసులు వెల్లడించారు.
మొహమ్మద్ అబ్దుల్ షోయబ్ చికిత్స పొందుతూ ఉండగా అతడి తండ్రి మొహమ్మద్ అబ్దుల్ ఖదీర్, గౌసియా బేగం మృత్యువాత పడ్డారు. షోయబ్ తాత మొహమ్మద్ మౌలానా, బంధువులు రహీం, ఉనీషా, రెహ్మద్ బి, మహమ్మద్ మన్సూర్ వీరితో పాటు మరొకరు సజీవ దహనమయ్యారు. ఘటనా స్థలం నుంచి ఎలాంటి సమాచారం అందకపోవడంతో మరో కుటుంబానికి సంబంధించిన ఏడుగురు చనిపోయినట్లుగా భావిస్తున్నారు కుటుంబ సభ్యులు. సౌదీ అరేబియాలో జరిగిన ఘోర బస్సు ప్రమాదంలో తెలంగాణకు చెందిన పలువురు ఉమ్రా యాత్రికులు మరణించడం పట్ల ఆంధ్రప్రదేశ్ రాజకీయ ప్రముఖులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. C M Chandrababu, deputy C M Pawan Kalyan, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ సహా పలువురు నేతలు మృతుల కుటుంబాలకు ప్రగాఢ సంతాపం తెలిపారు.
जल गए भाई, पूरे आदमी मर गए भाई। इन्ना लिल्लाहि राजीउन। अल्लाह रहम करे भाई। मक्का मदीने जा रहे थे कहते भाई, पूरे बस जल गई साला वो थे कहते भाई, पूरे बस जल गई साला वो।
और जिसमें जो अब तक खबर मिली है कि चालीस से ज्यादा लोग उसमें शहीद हुए हैं, का इंतकाल हुआ। ये लोग उमरा कर कर मदीने की ज़ियारत के लिए निकले थे और जब ये दर्दनाक हादसा उस रोड पे हुआ, करीबन नामपल्ली हल्के से जो मुझसे लोगों ने राब्ता किया है, करीबन बीस से ज़ायद ऐसे मेंबर्स जो उस हादसे में थे, उनके फैमिली मेंबर्स ने हमसे कोऑर्डिनेट की है और हम पूरी कोशिश है कि उनको क्लैरिटी दे सके, उनके साथ ठहर सके, उनकी उनके जिस तरीके से हमारे से जो मदद हो सकती है हम कर सके। हमने हमारी तरफ से भी यहाँ से मुकामी लोगों को भेजा है और वहाँ पे भी जो हमारे मुकामी लोग हमसे जुड़े हैं उनको वहाँ पर भेजा है ताकि वो इंडियन एम्बेसी से कोऑर्डिनेट करते हुए और वहाँ के एडमिनिस्ट्रेशन से जो भी हो सके कोऑर्डिनेट करते हुए इन फैमिलीज की जिस किस्म से भी मदद हो सके हम करेंगे। और हम पूरी कोशिश करेंगे कि जिस तरीके से सुबह में जिस जैसे ही असदुद्दीन ओवैसी साहब को इसका अतला मिला, वो फौरी तौर पर हम और जब से ही हम लोग इंडियन एम्बेसी से कोऑर्डिनेट कर रहे हैं और हम लोग कंटिन्यूस राब्ते में और जो हमसे हो सकेगा, अल्लाह ताला ने जो भी हमें ताकत दी है वहाँ से हम कोऑर्डिनेट करते हुए फैमिली मेंबर्स के साथ मजबूती के साथ हम ठहरने की कोशिश करेंगे इंशाअल्लाह।